వైద్య విద్యను అభ్యసించడానికి జార్జియా దేశంలో ఉన్న ఇలియా యూనివర్సిటీకి మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లిన సుమారు 60 మంది విద్యార్థులను అక్కడ హాస్టల్ యజమాని నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి బయటకు వెళ్లగొట్టిన సంఘటన చోటు చేసుకుంది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. వివరాల్లోకి వెళ్తే మన తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు 60 మంది విద్యార్థులు అక్కడ వైద్య విద్యను అభ్యసించడానికి వెళ్లారు. వీరి వద్ద నుంచి వసతి సౌకర్యం కొరకు 1,20,000 రూపాయలను happy living private hostel building lease దారుడైన క్రమాన్ అనే వ్యక్తి తీసుకొని పారిపోవడంతో బిల్డింగ్ యజమాని నిర్దాక్షిణ్యంగా 60 మంది విద్యార్థులను రాత్రికి రాత్రే వెలుపలికి గెంటివేయడంతో చలి ప్రాంతంలో విద్యార్థులు తీవ్ర అవస్థలను పడుతున్నారు. bjp జిల్లా కిసాన్ మోర్చా కార్యదర్శి why Anand Reddy ఆవేదన తెలిపారు. ఉదయం tirupati press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ విద్యార్థుల్లో తమ కుమార్తె why Jyothika, Sripriya కూడా ఉందని ఆయన తెలిపారు. వెంటనే కూటమి ప్రభుత్వం, bjp నాయకులు, విద్యామంత్రి లోకేష్ను స్పందించి వారికి రక్షణ కల్పించాలని ఆయన కోరారు.
60 మంది తెలుగు ఎంబీబీఎస్ విద్యార్థులు జార్జియా దేశంలో పడుతున్న కష్టాల గురించి పత్రికా మూలకంగా తెలియజేయాలనుకుంటున్నాను. జార్జియా దేశంలో ఉన్న ఇలియా యూనివర్సిటీలో చదువుతున్న 60 మంది తెలుగు విద్యార్థులు ప్రైవేట్ హ్యాపీ లివింగ్ అనే హాస్టల్ నందు 8 నెలలు ఫీజు 1,20,000 రూపాయలు ముందుగానే కట్టించుకొని జరిగింది. 2 నెలల తర్వాత విద్యార్థులందరినీ మోసం చేసి హాస్టల్ బిల్డింగ్ లీజుదారుడైన కమరాన్ అనే వ్యక్తి వెళ్ళిపోవడం జరిగింది. హాస్టల్ బిల్డింగ్ ఓనరు 60 మంది విద్యార్థులను నిర్దాక్షిణ్యంగా 4 డిగ్రీస్ సెంటీగ్రేడ్ ఉన్న వాతావరణంలో రాత్రిపూట వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. పైన తెలిపిన మోసాన్ని ఇండియా ఎంబీసీ వారికి కూడా ఈమెయిల్ ద్వారా విద్యార్థులు తెలియజేయడం జరిగింది. పిల్లలు వారి స్నేహితులు రూముల్లో తలదాచుకుంటున్నారు. ఇంట్లో పెద్ద వారికి తెలిస్తే వాళ్ళు ఏమంటారో అని భయపడుతూ తల్లిదండ్రులు తెలియజేయకుండా దయచేసి లోకేష్ గారికి తెలుగు విద్యార్థులు సహాయం చేయవలసిందిగా, కాపాడాల్సిందిగా పత్రికా ముఖంగా కోరడమైనది.